గారు ఒక పిల్లగాడికి ఆవు కథ నుండి రాయమంటది. దేని గురించి? ఆవు గురించి రాయమంటే ఆ పిల్లగాడు ఆవు గురించి రాస్తూ ఎగ్జామ్ మొదలుపెట్టి ఆవు తెల్లగా ఉంటది, ఆవు అంబా అంటది, ఆవుకు రెండు కొమ్ములు ఉంటాయి, ఆవుకు రెండు చెవు రెండు చెవులు ఉంటాయి, ఆవు గడ్డి మేస్తది అని చదివి బాగా రాశాడు. ఒక స్కూల్ టీచర్ గారు ఆమెకి ఆ పిల్లగాడికి వంద మార్కులు వేసింది. ఎన్ని మార్కులు? వంద మార్కులు వేసింది. దాని తర్వాత అదే టీచర్ గారు ఆ పిల్లగాడికి ఏనుగు గురించి రాయమంది. దేని గురించి? ఏనుగు గురించి రాయమంటే ఆ పిల్లగాడు ఎగ్జామ్ ఈ విధంగా మొదలు పెట్టాడు. ఏనుగు రోడ్డు మీద వెళ్తా ఉంటంటే పక్కకు చూసింది ఏనుగు. ఆ పక్కనే అడవి ఉంది, అడవిలో చెట్టు ఉంది, చెట్టుకు తాడు కట్టేసి ఉంది, తాడుకు ఆవు కట్టేసి ఉంది, ఆవు అంబా అంటది, ఆవుకు రెండు కొమ్ములు ఉన్నాయి, ఆవు గడ్డి మేస్తది, ఆవుకు నాలుగు కాళ్ళు ఉన్నది. ఈ టీచర్ గారు ఏంది పోయినసారి కదా ఆవు, ఇప్పుడు కూడా ఆవు గురించి రాసిందంటే ఏనుగంటే ఆ పిల్లగాడు జంతువుల గురించి ఆవు దగ్గరకు వస్తున్నారని ఆ టీచర్గా తెలివిగా ఈ జంతువులే మనకొద్దు, ఈ బస్సు గురించి ఇద్దాం, ఆవు దగ్గరకు ఎట్ట వస్తాడో చూద్దాం అని అనుకొని బస్సు గురించి రాయమంది నెక్స్ట్ ఎగ్జామ్లో. అప్పుడు ఆ పిల్లగాడు ఎగ్జామ్ ఈ విధంగా మొదలు పెట్టాడు. డ్రున్న బస్సు వెళ్తుంటే రోడ్డు మీద రోడ్డు మీద డ్రున్న బస్సు వెళ్తుంటే పక్కకు చూస్తే అడవి ఉంది, అడవిలో చెట్టు ఉంది, చెట్టుకు తాడు కట్టేసి ఉంది, తాడు ఆవు కట్టేసి ఉంది, ఆవు అంబా అంటది, ఆవు గడ్డి మేస్తది, ఆవుకు రెండు కొమ్ములు ఉన్నాయి అని చెప్పాడు. ఇదేంది, ఏనుగిచ్చినా జంతువు జంతువు దగ్గరికి వెళ్ళాడు, బస్సు ఇచ్చినా ఆవు దగ్గరికి వెళ్ళాడు. ఈ పిల్లగాడు ఈసారి నేను ఇచ్చే ఎగ్జామ్ టీచర్ నేను తెలియగలదాన్ని కదా, ఈ పిల్లగాడు ఆవు దగ్గరకు వస్తే నా ఉద్యోగం మానేస్తానని బాలకృష్ణ శబ్దం చేసినట్టు శబ్దం చేసింది, అందరికి చెప్పేసింది. ఈ పిల్లగాడు అసలు భూమి మీద ఎగ్జామే ఈయన, విమానం గురించి ఇస్తా ఎట్లా వస్తాడో చూద్దామని జనాలకు, చుట్టాలకు, బంధువులకు అందరికి చెప్పింది, కొలీగ్స్కి. ఈ పిల్లగాడు ఆవు గురించి రాస్తే నేను ఉద్యోగం మానేస్తాను అంది. అంతే. ఆ పిల్లగాడు ఎగ్జామ్ మొదలు పెట్టాడు, కాలర్ ఎగరేశాడు, పెన్ను తీసుకున్నాడు, పేపర్ మీద విమానం ఆకాశంలో ఎగురుతా ఉంటే మేఘాలు చూస్తే అద్భుతంగా ఉన్నాయి, చాలా చల్లగా ఉంది, హ్యాపీగా ఉంది, హెయిర్ హోస్ట్లు చక్కగా ఉన్నారు, కిందకు చూస్తేనేమో అడవి ఉంది, అడవిలో చెట్టు ఉంది, చెట్టుకు తాడు కట్టేసి ఉంది, తాడు కావు కట్టేసి ఉంది అని చెప్పాడు. అంతే, ఆ ఉద్యోగం పుస్. ఆ పిల్లగాడికి ఆవు అంటే ఎలా ఇష్టమో ఏదో ఒక లింకుతో బిజినెస్ దగ్గరకు ఆవు దగ్గరికి వచ్చాడో, మీరు కూడా ఏదో ఒక లింకుతో వెస్టేజీ దగ్గరకు రాగలిగితే మీరు సక్సెస్ అయినట్టే. ఉదాహరణ ఎలా రావాలి? ఉదాహరణ ఎలా రావాలి
యూనిఫామ్ ఉన్న వాళ్ళు కొంచెం ముందుకు వస్తే బెటర్. వాళ్ళ వచ్చి కూర్చో. సార్ ప్లీజ్. కూర్చోవచ్చు, వాళ్ళే కూర్చోండి.
సార్? మనకు ఒక కొటేషన్, ఈగో బదులు డబ్బులు చేత్తో పట్టు కదా.
డబ్బు చేతబట్టు.
మీరు ఎంత తగ్గి